Hello friends, welcome back to our channel. మీరు ఎవరినైనా డబ్బు అడిగితే డబ్బు ఏమైనా చెట్లకు కాస్తుందా అంటుంటారు. ఈ డైలాగ్ చాలా సందర్భాల్లో వినే ఉంటారు. కానీ ఇక్కడ నిజంగానే డబ్బు చెట్లకు కాస్తుంది. అవును, మీరు కాలక్షేపం కోసం ఈ చెట్లను పెంచినట్లయితే అవి మిమ్మల్ని కోటీశ్వరులుగా చేస్తాయి. కొన్ని రకాల మొక్కలు నాటితే 8 నుంచి 10 ఏళ్ల తర్వాత అవి చెట్లుగా మారుతాయి. దీని ద్వారా మీరు కోట్లు సంపాదించవచ్చు. ఈ 5 రకాల చెట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలి. తద్వారా చెట్టు పెరిగిన తర్వాత మాత్రమే మీకు ఆదాయం ఉంటుంది. చందనం, ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కలప. కిలో చందనం సుమారు 27,000 రూపాయలు. ఒక గంధపు చెట్టు 15 నుంచి 20 కిలోల కలపను ఇస్తుంది. అంటే శ్రీగంధం చెట్టును పెంచితే జాగ్రత్తగా ఓపికగా ఉంటే అది మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. మీరు ఎంత చెట్లు పెంచితే అంత ధనవంతులవుతారు. టేకు చెక్క, ఈ కలపకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. దీన్ని బలమైన చెక్క అని పిలుస్తారు. ఇంటి నిర్మాణంతో పాటు ఫర్నిచర్, డెకరేషన్ వంటి వస్తువుల తయారీకి ఉపయోగిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే టేకు చెట్టును కలప రాజు అని పిలుస్తారు. ఈ చెట్టు పెరగడానికి 10 నుంచి 12 ఏళ్ళు పడుతుంది. దీంతో 25 నుంచి 30 వేల ఆదాయం కూడా ఉంటుంది. ఫీరు చెట్టు, ఈ చెట్టు నాటడానికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ఈ చెట్టు పెరగడానికి నీరు చాలా అవసరం. కానీ ఈ చెట్టు ఎటువంటి ప్రత్యేక నిర్వహణ లేకుండా పెరుగుతుంది. ఈ చెట్టు పూర్తిగా పెరగడానికి 8 నుంచి 10 ఏళ్లు పడుతుంది. దాని నుంచి ఔషధ తైలం తీస్తారు. కుంట చెట్టు, ఎకరం పొలంలో ఈ రకం చెట్లను నాటితే కోట్లాది రూపాయలు సులభంగా సంపాదించవచ్చు. ఇది ఔషధ మొక్క మాత్రమే కాదు, దాని కాండం కూడా తినపాత ఉన్న ప్రాంతాల్లో పెరుగుతుంది. ఈ చెట్లు తమ చుట్టూ ఉన్న మట్టికి నత్రజని మరియు భాస్వరం కలుపుతాయి. ఇది పంట దిగుబడిని మెరుగుపరుస్తుంది. ఇదిలా ఉంటే గ్రామాల్లో పొలాలు ఉన్న రైతుల్లో చాలామంది సంప్రదాయ పంటలను పండిస్తారు. వరి, మొక్కజొన్న, పత్తి లాంటి పంటలను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కానీ వాణిజ్య పంటలు పండిస్తే అద్భుతమైన లాభాలు వస్తాయి. వాణిజ్య పంటల్లోనే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అందులో మహోగని చెట్టు ఒకటి. ఈ చెట్లను పండిస్తే మీరు కోటీశ్వరులు కావచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడిగా చూస్తే భారీ మొత్తంలో ఆదాయాన్ని ఆర్జించవచ్చు. మహోగని చెట్లను కొండ ప్రాంతాలు, ఎప్పుడూ నీరు ఉండే ప్రాంతాల్లో పెంచకూడదు. ఎందుకంటే దీని వేర్లు ఎక్కువ లోతులోకి వెళ్ళలేవు, పై పైన ఉంటాయి. ఎప్పుడైనా బలమైన గాలులు వీస్తే చెట్లు పడిపోతాయి. ఈ ప్రాంతాలు కాకుండా ఇంకెక్కడైనా నీటి సాగు చేయొచ్చు. ఇంకెక్కడైనా వీటిని సాగు చేయొచ్చు. మహోగని మొక్కలను ఎక్కువ నీరు అవసరం ఉండదు. కరువు ప్రాంతాల్లో కూడా బాగా పెరుగుతుంది. ఈ చెట్లు 40 నుంచి 200 అడుగుల వరకు పెరుగుతాయి. మన దేశంలో మాత్రం 60 అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు పెరగవు. ఈ మొక్కలను పెంచే నేల pH స్థాయి సాధారణంగా ఉండాలి. మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగానూ ఉండకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.